ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి సెప్టెంబర్ ఎనిమిది సోమవారం రోజున ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల సమాజంలో మీకు గౌరవం, ప్రఖ్యాతి లభించబోతుంది. అలాగే గురువు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారంలో మీరు మంచి లాభాలు పొందబోతున్నారు. గ్రహాలు అనుకూలత మీకు అద్భుతంగా యోగిస్తుంది. తులారాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే గంట సింబల్ని ఓకే చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు సీక్రెట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీరికి కోపం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు జీవితం కోసం మంచి ప్రణాళికలు కూడా వేసుకుంటూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. ధైర్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ప్రతి ఒక్కరిని నమ్మి అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి దూకుడు తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు చిన్నప్పటి నుంచే పేదరికంతోటే పెరిగారు. వీరికి బరువు బాధ్యతలు, జీవితం అంటే ఏంటో అనే విషయాలు అయితే చిన్న వయసు నుండే వీరికి అర్థం అవుతాయని చెప్పుకోవచ్చు.
అయితే ఈ రాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు తమ యొక్క భాగస్వామిని అయితే అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. అలాగే తమ యొక్క కుటుంబం పట్ల, తమ యొక్క పిల్లల పట్ల, తమ యొక్క భార్య పట్ల అయితే వీరు అధిక మొత్తంలో ప్రేమలను చూపిస్తూ ఉంటారు. అలాగే వారి యొక్క అవసరాలను కూడా తీర్చేస్తూ ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో బాధలను, కష్టాలను తట్టుకున్నారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరైతే ఏదైనా చేస్తూ ఉంటారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను అధికంగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వారికి వీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరికి స్నేహితులు కూడా అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారికి సెప్టెంబర్ ఎనిమిది సోమవారం రోజున ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది ఇదే అని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారికి చంద్రుడు, శుక్రుడు అనుకూలంగా ఉండబోతున్నాడు. ఈ సమయంలో మీకు శుక్రుడు మాత్రం గౌరవాన్ని, ప్రఖ్యాతను ప్రసాదించబోతున్నాడు. ఈ సమయంలో చంద్రుని వల్ల మీకు ఆకస్మిక ధనలాభం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీకు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మీకు మనశ్శాంతి అనేది లభించబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు అనేవి ప్రారంభం కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయం ఉద్యోగంలో ఉన్నవారికి ఉద్యోగంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ సమయంలో విద్యార్థులకు మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి స్థాయికి మీరు చేరుకుంటారు. అలాగే ఈ సమయంలో మీ వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో మంచి లాభాలు పొందుతారు. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో మంచి ప్రమోషన్లు వస్తాయి. అలాగే జీతాలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే త్వరలోనే ఉద్యోగం అనేది లభించబోతుంది. అలాగే ఈ తులారాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక అనేది నెరవేరబోతుంది. అయితే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నారు. అయితే ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి ఒక వ్యక్తి మీకు మంచి మద్దతు, ఒక వ్యక్తి ద్వారా మీకు మంచి లబ్ మద్దతు అనేది లభించబోతుంది.
వారి ద్వారా మీరు మంచి ఫలితాలను అయితే పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. జాగ్రత్త. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ వ్యక్తిగత సంబంధాల్లో ఓపెన్ కమ్యూనిటీ మరి అవగాహన చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న లాభాలు అయితే మీకు పెరుగుతాయి. ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత అద్భుతంగా యోగిస్తుంది అని చెప్పుకోవచ్చు. మీకు సమాజంలో మంచి గౌరవం కూడా లభించబోతుంది. ఒక విషయంలో మీకు గందరగోళంగా ఉంటుంది. ఆ విషయాన్ని మీరు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సహనంగా ఉండండి. అలాగే ఈ సమయంలో మీకు అహంకారం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. డబ్బు వృధాగా ఖర్చు పెట్టకండి. అయితే ఈ సెప్టెంబర్ ఎనిమిది సోమవారం రోజున అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే సంభవిస్తాయి. ఈ సమయంలో తులారాశి వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితం మారుతుంది. ఇద్దరు వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ పర్సనల్ విషయాలు మాత్రం షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, ఏదన్నా పని చేయాలన్నా, ఏదైనా విషయం మీ యొక్క ఇంటి విషయాలు మీరు ఎవరితో చెప్పుకోకండి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ఇద్దరు వ్యక్తులు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు కావచ్చు, లేదా మీ బంధువుల్లో ఒకరు కావచ్చు. వాళ్ళైతే మీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని మీ ముందు ఒకలాగా, మీ వెనకాల ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. వారి వల్ల మీకు అనేక నష్టాలు అనేవి రాబోతున్నాయి. అటువంటి వ్యక్తుల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు అయితే ఎవరితో షేర్ చేసుకోకండి. వాళ్ళు మీపై కుళ్ళు కుతంత్రాలు, ఓర్వలేనితనంగా మాత్రం ఉండబోతున్నారు. మీరు ఎదుగుతుంటే వారు ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులకు మీరు ఖచ్చితంగా దూరంగా ఉండండి. అలాగే ఈ సమయంలో శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.